హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి కందిపొడి చూపించబోతున్నానండి. సూపర్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే భలే రుచిగా ఉంటుందండి. ఈ కందిపొడి అనేది హెల్దీ కూడా, ఎందుకంటే పప్పులతో చేస్తాం కదా, టేస్ట్ బాగుంటుంది. ఒక్కసారి చేసి పెట్టుకుంటే టూ మంత్స్ వరకు నిలువ ఉంటుందండి. దోశ ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక గ్లాస్ కందిపప్పు వేసుకోవాలి. కందిపప్పు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, పప్పు అనేది మాడిపోతుంది, సరిగా వేగదండి. ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా కలుపుకొని వేయించుకోవటం వల్ల పప్పు అనేది ఒక్కో లెవెల్లో వేగుతుందండి. ఈ విధంగా వేగిన తర్వాత ఇది ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఏ గ్లాస్ తోటి అయితే మనం కందిపప్పు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఈ విధంగా వేగిన తర్వాత ఇది కూడా అదే ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. అదే గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇది కూడా ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు పెసరపప్పు కూడా అదే ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో టేస్ట్కి సరిపడా ఎండుమిర్చి వేసుకోవాలి. ఇక్కడ నేను పది పదిహేను ఎండుమిర్చి వేసుకున్నాను. మీరు మీ టేస్ట్కి సరిపడా ఎండుమిర్చి వేసుకోండి. ఈ విధంగా టూ మినిట్స్ వేగిన తర్వాత ఇది కూడా అదే ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో టూ స్పూన్ జీలకర్ర, టూ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ఒక గ్లాస్ కందిపప్పుకి టూ స్పూన్ జీలకర్ర, టూ స్పూన్ ధనియాలు సరిపోతాయండి. ఇవి కూడా ఒక వన్ మినిట్ వేగితే సరిపోతుంది. ఇలా జీలకర్ర ధనియాలు వేగిన తర్వాత అదే ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది మొత్తం పూర్తిగా చల్లారనివ్వాలండి. మనం వేయించుకున్న దినుసులు మొత్తం చల్లారిన తర్వాత ఎండుమిర్చి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్లో ఈ దినుసులన్నీ ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని మిక్సీ వేసుకుందాం. నేను చూపిస్తున్న విధంగా పౌడర్ లాగా చేసుకోవాలండి. లైట్గా బరగ్గా ఉండాలండి, మొత్తం పౌడర్ లాగా చేసుకోవద్దు. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకుంటే సరిపోతుంది. కందిపొడి రెడీ అయిపోయిందండి, సూపర్గా వచ్చింది. ఇది ఎయిర్టెల్ బాక్స్లో పెట్టుకుంటే టూ మంత్స్ వరకు నిలువ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్క ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియో కోసం నిత్య